ప్రతిష్టాత్మకమైనటువంటి హాస్పిటల్ నిమ్స్ హాస్పిటల్. వైద్య సేవలు బాగా ఉన్నప్పటికి కూడా అనేక సమస్యలు తాండవిస్తూ ఉన్నాయి. నిమ్స్ హాస్పిటల్లో మొత్తం 3 ప్రైవేట్ మెడికల్ షాపులే మొత్తం ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పారు. ఒక్కరు కూడా నిమ్స్ యాజమాన్యం నిర్వహించేది లేదు. అందుకే ప్రభుత్వం అనేది మందులు సరఫరా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. అదేవిధంగా ప్రైవేట్ మెడికల్ షాపులలో కూడా అధికంగా అమ్ముతా ఉన్నారు. దీన్ని అరికట్టే పరిస్థితి లేదు. అట్లనే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హాస్పిటల్లో ఉచిత పార్కింగ్ ఉంటుంది. ఒక నిమ్స్ హాస్పిటల్ మాత్రమే పార్కింగ్ అనేది ఫీజులు వసూలు చేస్తున్నారు. క్యాంటీన్ ధరలు కూడా అధికంగా ఉన్నాయి. అట్లనే అక్కడికి వచ్చినటువంటి ఓపీలు సుమారు 4000 మంది ఉంటున్నారు. 4000 మంది రోజువారీగా వచ్చి లైన్లు నిలబడాలంటే డాక్టర్ల దగ్గర, ఓపీల దగ్గర, అట్లనే టెస్టుల దగ్గర ఇట్లా భారీగా లైన్లు నిలబడే పరిస్థితి ఉంది. కాబట్టి దీనికి అనుగుణంగా ఓపీల కౌంటర్ల సంఖ్య పెంచాలని చెప్పేసి PYL POలుగా డిమాండ్ చేస్తాను. అట్లానే పేషెంట్ల సహాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరు బయట చలిలో బయట పడుకోవాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా కనీస వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేస్తాను. ఈ ఆందోళన మీద ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాను. ఈ సందర్భంగా హెచ్చరిస్తాను.
మేము PYL POWగా అన్ని హాస్పిటల్స్ని సర్వే చేస్తున్నాము. నిమ్స్ మీద అందరికీ సదాభిప్రాయం ఉంది, మాకు కూడా సదాభిప్రాయం ఉంది. చాలా ఫేమస్ హాస్పిటల్ ఇది, అందరూ వస్తున్నారు. కానీ సాధారణ ప్రజలకి కొంచెం కష్టాలు ఎక్కువ ఉన్నాయనే చెప్పాలి. క్యాంటీన్ నుంచి చివరికి రెస్ట్ రూముల్లో కూడా వాళ్ళు 10 10 రూపీస్ తీసుకుంటే సాధారణ మహిళలకి, అటెండెంట్స్గా వచ్చిన వాళ్ళకి కష్టం అవుతుంది. పార్కింగ్ ప్లేసులకి డబ్బు కట్టాలా, ఆ తర్వాత రెస్ట్ రూమ్లకి డబ్బులు కట్టాలా, క్యాంటీన్లో డబ్బులు ఎక్కువ కట్టాలా, మెయిన్ మెడిసిన్స్. అదే నీలోఫర్కి వెళ్తే, గాంధీకి వెళ్తే మెడిసిన్స్ అన్ని 90% హాస్పిటల్స్ ఇస్తున్నాయి. అదే నిమ్స్ దగ్గరికి వచ్చేసరికి ప్రైవేట్ మెడికల్ స్టోర్లకు వెళ్తుంటే వాళ్ళు బిల్లులు కూడా వీళ్ళకి ఇవ్వటం లేదు. వీళ్ళు రీఎంబర్స్మెంట్ చేసుకోవడానికి కానీ, ఆరోగ్యశ్రీలో పెట్టుకోవడానికి కానీ బిల్లులు కూడా వాళ్ళకి ఇవ్వటం లేదు. ఆ 20% డిస్కౌంట్ అనేది కూడా అది చెక్ లేదు. సో జనరిక్ మెడిసిన్ షాపులు పెట్టమని, అసలు పూర్తిగా ప్రైవేట్ మెడికల్ స్టోర్స్కి అతీతంగా గవర్నమెంట్ స్టోర్స్ను నడపాలని, ఉచితంగా 99%, 100% మెడిసిన్స్ అందించాలని, అటెండెంట్స్కి కనీస సౌకర్యాలను ఏర్పాటు చేయాలని, తర్వాత ఈ పెరిగిన అన్నీ కూడా, అది క్యాంటీన్ కావచ్చు, రెస్ట్ రూమ్ కావచ్చు, పార్కింగ్ ప్లేస్ కావచ్చు, ప్రతి దగ్గర దోపిడీ జరుగుతుంది. దాన్ని నివారించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.